ఈరోజు జూలై 10వ తేదీన సిఐటియు కేంద్ర కమిటీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా కార్మికుల కోరికల దినోత్సవం, డిమాండ్స్ దినోత్సవంగా ఈరోజు నిర్వహిస్తా ఉన్నాం. గతం నుంచే జూలై 10వ తారీఖున అంగన్వాడీ కార్మికుల యొక్క కోరికల దినోత్సవంగా నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు అందరు కార్మిక సంఘాలన్నింటినీ ఈరోజు ఏకతాటి మీదకు తీసుకొని వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ప్రధానంగా కార్మికులకు నష్టదాయకమైనటువంటి లేబర్ కోడ్లను తీసుకొని వచ్చి ప్రభుత్వం త్వరలో ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి నిర్ణయానికి వచ్చింది. నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేస్తా ఉంది. ఇది కార్మికులకు చాలా నష్టదాయకం, వాళ్ళ హక్కులు హరించేటట్టుగా ఈ లేబర్ కోడ్ల యొక్క చట్టాలు ఉన్నాయని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. వాటిని రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే రకంగా ఏదైతే ప్రభుత్వం పిఆర్సీ రూపంలో చెప్పుందో కార్మికులు కనీస వేతనం 26,000 రూపాయలు లేనిది కానీ వాళ్ళ జీవనం సాగించలేరని చెప్పేసి అంటా ఉన్నారు. ఆ 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే చాలా మంది స్కీమ్ వర్కర్లో పనిచేసే వాళ్ళకి 3,000 నుంచి 10,000, 12,000, 11,000 రూపాయలు ఇచ్చి మీ కుటుంబాలను సాగదీయమంటా ఉన్నారు. అది ఆచరణ సాధ్యం కానటువంటి విషయం. అందుకని 26,000 రూపాయలు కనీస వేతనం ఉండాలని, జీవనం సాగించలేరని చెప్పేసి అంటా ఉన్నారు. ఆ 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే చాలా మంది స్కీమ్ వర్కర్లో పనిచేసే వాళ్ళకి 3,000 నుంచి 10,000, 12,000, 11,000 రూపాయలు ఇచ్చి మీ కుటుంబాలను సాగదీయమంటా ఉన్నారు. అది ఆచరణ సాధ్యం కానటువంటి విషయం. అందుకని 26,000 రూపాయలు కనీస వేతనం ఉండాలని చెప్పి ఒక ప్రధానమైన డిమాండ్. అట్నే కాంట్రాక్ట్ కార్మికులు వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలి, వాళ్ళందరినీ స్కీమ్ వర్కర్లందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలనేది ఇది ఒక డిమాండ్. అంటే మానిటైజేషన్ పాలసీ పేరుతోటే ప్రభుత్వ రంగంలో ఉండే సంస్థలన్నింటినీ ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. ఆ ప్రైవేటీకరణ విధానాల్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నామని చెప్పి సందర్భంగా నూతన ప్రభుత్వానికి కూడా తెలియజేయదలుచు.